హాయ్ అండి, ఎప్పటి నుంచో వంకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి పకోడీలో వేద్దామని అనుకున్నాను. అయితే ఇంట్లో ముగ్గురం ఉన్నాము, ఒక్క వంకాయ ఉంది సరిపోదని వంకాయలో బంగాళదుంప కలిపి పకోడీలో అయితే చేస్తున్నానే కానీ మా వారు మా పెద్దమ్మాయి నచ్చుతారో నచ్చరో అనుకుంటూ చేస్తున్నాను. మా చిన్నమ్మాయి అయితే మధురై వెళ్ళిపోయింది, ఉండేది మా ముగ్గురు. అయితే వంకాయని బంగాళదుంపని చిన్న ముక్కలుగా కట్ చేశాను. అందులో శనగపిండి, వరిపిండి, ఉప్పు, కారం, కొంచెం నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అందులో ఉన్న తడి సరిపోకపోతే కొంచెం నీళ్లు వేసి మరోసారి కలుపుకోవాలి. ఇందులో కరివేపాకును కూడా చిన్న ముక్కలుగా తరిగి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరుగుతున్న ఆయిల్లో పకోడీల్లో వేసుకోవాలి. ఇది కొత్తగా ట్రై చేశాను. ఇంట్లో వాళ్ళకి నచ్చుతుందో నచ్చదో అనుకున్నాను, కానీ నచ్చింది. ఒక్కోసారి నచ్చకపోతే మా మీద ప్రయోగాలు చేయకు అంటూ ఉంటారు. అయితే మొత్తానికి ఈ పకోడీ అయితే బాగా నచ్చింది. ఇలా మంచి కలర్ వచ్చాక తీసేస్తే పైన క్రిస్పీగా లోపల కొంచెం మెత్తగా చాలా బాగుంటాయి. పకోడీలు అయితే చాలా బాగున్నాయి. Thank you for watching. Subscribe my channel.